అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో స్థానిక మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, ఎంపీడీఓ బి పద్మశ్రీలు ఇక్కడి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పద్మశ్రీ మాట్లాడుతూ అహింస మార్గంతో భారతదేశానికి స్వాతంత్ర్యం సంపాదించిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని భారతదేశమంతా ఘనంగా జరుపుకోవడం అలవాటు చేసుకోవాలన్నారు. అంతేకాదు, గాంధీజీ పుట్టినరోజున దేశంలో మాంసం, మద్యం విక్రయాలను ప్రోత్సహించరాదన్నారు. జాతీయ అహింసా దినోత్సవంగా మహాత్మా గాంధీ జయంతిని జరుపుకోవాలని ప్రభుత్వాలు ఆదేశించాయన్నారు.
ఈరోజు గాంధీ జయంతి పురస్కరించుకొని ఎంపీడీఓ గారిని మాట్లాడాల్సిందిగా.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు గాంధీ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల పరిషత్ అధ్యక్షుల వారికి, ఇతర సిబ్బందికి, అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈ గాంధీ జయంతిని జరుపుకుంటున్నాము ఈరోజు. ఎందుకంటే గ్రామానికి స్వరాజ్యం వచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న లక్ష్యంతో గాంధీజీ గారు మనకి చెప్పడం జరిగింది. ఆయన మరణానంతరం గాంధీజీ గారిని జాతిపితగా మనకి చేస్తూ ఆ రోజుని సెలబ్రేట్ చేసుకోవాలని, గాంధీ గారి పుట్టినరోజుని అహింసా దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి మనకి మన భారత ప్రభుత్వం అప్పట్లోనే తీర్మానించింది. అలానే 2007 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి వారు ఈరోజు అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా కూడా మనకి చెప్పడం జరిగింది. ఆ ఇదితో మనం ప్రతి సంవత్సరం కూడా గాంధీ గారి సిద్ధాంతాల్ని, భావాల్ని, రాజకీయ స్వతంత్రమే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు.
స్వతంత్రమే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను.
దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుకున్నాను.
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాలు పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి
నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీక పోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు.